హనుమపై బ్రహ్మాది దేవతలు వరాల వర్షం ఎందుకు కురిపించారు? ఆ వరాలు ఏంటి? గురువైన సూర్య భగవాను నుండి సంకల్పం, పట్టుదల, కృషితో ఓ విద్యార్థిగా హనుమ విద్యాభ్యాసం ఏ విధంగా సాగింది? తదితర సన్నివేశాలతో సాగే అనగనగాలోని నేటి వజ్రబలుడి కథనమే వజ్రఘాతంతో గాయపడ్డా వరాలు వజ్రబలంతో గర్జించిన శ్రీ ఆంజనేయం. అనగనగా అది త్రేతాయుగంలోని రామాయణ కాలం. పర్వతాల మీద అమాంతంగా వజ్రఘాతానికి చిన్నారి ఆంజనేయుడు పడిపోయిన సమయం. ఆ చిన్నారి శిశువుకు ఎర్రగా మెరిసిన సూర్యుడు ఓ పండులా కనిపిస్తాడు. ఆకలితో ఆ ఆకాశం దాటి అమాంతంగా సూర్యుడి వైపు దూసుకు వెళతాడు. ఆ సమయంలో ఆశ్చర్యం ఆగ్రహంగా మారి ఇంద్రుడి వజ్రఘాతానికి గురవుతాడు ఆంజనేయుడు. అది చిన్న ఆంజనేయుని దవడను గాయపరిచి వికృతమవుతుంది. అందుకే హనుమ అంటే వికృతమైన దవడతో ఉన్నవాడు అని అర్థం. ఇలా ఆంజనేయునికి చిన్నతనంలో తగిలిన దవడ గాయం వల్లనే హనుమ అనే పేరు వచ్చిందని మన పురాణాలు చెబుతాయి. ఈ ఘటనతో ఆంజనేయుని మాతృమూర్తి తల్లడిల్లిపోతుంది, కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఆ సమయంలో అమాంతంగా సకల దేవతలు దిగివస్తారు. బ్రహ్మ ఓదారుస్తాడు. దేవతలందరినీ ఆంజనేయునికి వరాలు ఇవ్వాలని చెబుతాడు. ఈ సందర్భంగా ఇంద్రుడు పద్మమాలికనిచ్చి తన వజ్రాయుధం వల్ల హనువు గాయపడింది కావున హనుమంతుడిగా పిలువబడతాడని, వజ్రాయుధం వల్ల కూడా అతనికి మరణం ఉండదని వరమిస్తాడు. సూర్యుడు తన తేజస్సులో నూరో వంతు భాగాన్ని ఇచ్చి సకల శాస్త్రాలను నేర్పిస్తానంటాడు. వరుణుడు నీటి వల్ల మరణం సంభవించదంటాడు. యముడు తన కాలదండం హనుమంతుని ఏమీ చెయ్యదని, మృత్యువు దరిచేరదని వరం ఇస్తాడు. కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా వరాల వర్షం కురిపిస్తారు. బ్రహ్మ చిరాయువునిస్తాడు. బ్రహ్మాస్త్రం కూడా ఆంజనేయుని కట్టిపడవేయలేదని భరోసా ఇస్తాడు. శత్రువులకు భయాన్ని, మిత్రులకు సంతోషాన్ని ప్రసాదిస్తాడని చెప్పి కామరూపం ధరించగలవాడని దీవించి దేవతలతో సహా బ్రహ్మ సత్యలోకానికి తిరుగు పయనమవుతాడు. అలా వరాల వర్షం కురిసిన తదుపరి ముందుగా విద్యాభ్యాసం కోసమని సూర్యుని వినయ విధేయతలతో సమీపిస్తాడు ఆంజనేయుడు. ప్రభూ సూర్యదేవా, మీ నుంచి విద్య స్వీకరించాలని వచ్చాను. మిమ్మలను వినయపూర్వకంగా అర్థిస్తున్నాను. విద్యను అనుగ్రహించండి.
అంటూ కోరుతాడు ఆంజనేయుడు. హనుమా, నా రథం నిరంతరం సంచరిస్తూనే ఉంటుంది. నువ్వు నా వెంట నిరంతరం కదులుతూనే రాగలవా, ఎగరగలవా? ప్రభూ సూర్యదేవా! చిత్తం, అలాగే. విద్య నేర్చుకోవాలనే కోరిక పట్టుదలను మన్నించిన సూర్యునితో వినయ విధేయతలతో హనుమంతుడు గురువైన సూర్యుని ముందు మోకరిల్లి నమస్కరించి ప్రణమిల్లుతాడు. సూర్యుడి రథం పక్కనే ఎగురుతూ విద్యను అభ్యసించడం ప్రారంభిస్తాడు. నవ వ్యాకరణాలు, వేద వేదాంగాలు, ధర్మశాస్త్రాలు, అర్థశాస్త్రాలు, దండనీతులు, యుద్ధ విద్యలు, తంత్రమంత్ర తత్వాలు అన్నింటినీ అద్భుతమైన ఏకాగ్రతతో, కఠోర దీక్షతో, పట్టుదలతో నేర్చుకుంటాడు. సూర్యుడు ఉదయించడం, అస్తమించడం మధ్యలో హనుమంతుడు ఒక్క క్షణం కూడా శ్రద్ధ వదలక అనుసరించి, అర్థించి స్వీకరిస్తాడు సకల విద్యలను. అలా సూర్యుడు గగనతలంలో తిరుగుతూ ఉంటే ఆయన రథంతో పాటుగా తానూ ఎగురుతూ విద్యను అభ్యసించి హనుమంతుడు సకల విద్యలలోనూ వ్యాకరణంలోనూ పండితుడవుతాడు. నవ వ్యాకరణాలలో మహాపండితుడని హనుమకు పేరు. వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకునేందుకు అనుకూలంగా హనుమ బ్రహ్మచర్యానికి భంగం కలగని రీతిలో సూర్యుడు తన కుమార్తె సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేస్తాడు. తదుపరి హనుమలో అల్లరి తగ్గి వినయ విధేయతలు, వాక్పటుత్వం, వ్యాకరణం, సకల శాస్త్ర సంపద పెరుగుతాయి. తన విద్యాభ్యాసం పూర్తయ్యాక సూర్యదేవ, గురుదక్షిణగా ఏం సమర్పించమంటారు అని గురుదేవులను అడుగుతాడు ఆంజనేయుడు. అప్పుడు సూర్యభగవానుడు అతడిని ఆశీర్వదిస్తాడు. హనుమా, విద్యలో నువ్వు నవవ్యాకరణ పండితుడవు. నేనందించిన జ్ఞానాన్ని సంపూర్ణంగా లోపం లేకుండా గ్రహించిన అత్యుత్తమ శిష్యుడు నీవే. అసమాన బుద్ధిశక్తి, అపార మనోనిగ్రహం, అద్వితీయ ఏకాగ్రత కలిగిన విద్యార్థివి నీవు. నువ్వు ప్రపంచంలో విద్యాసాగరుడవు, శాస్త్రజ్ఞులు కూడా ఆశ్చర్యపడే మహాపండితుడవు. నా వేగానికి సరి సమానంగా ప్రయాణిస్తూ విద్యను ఇంత పరిశుద్ధంగా నేర్చుకున్న ఒకానొక శిష్యుడు నువ్వే. గురుదక్షిణగా ఒక ఆజ్ఞను మాత్రం పాటించు. ఇదిగో నా కుమారుడైన సుగ్రీవునికి మంత్రిగా నిలువు. అదే నీ గురుదక్షిణ.
Jai Shri Ram, Jai Shri Ram.
దానిని అక్షరాలా పాటించాడు హనుమంతుడు. అలా విద్య పూర్తయి హనుమంతుడు కిష్కిందలోని సుగ్రీవుని వద్ద మంత్రిగా చేరుతాడు. వాలి సుగ్రీవుల మధ్య రాజ్యగాథలో కీలక పాత్ర పోషించడానికి సిద్ధమవుతాడు. ఇది వజ్రఘాతంతో గాయపడ్డా వరాలు వజ్రబలంతో గర్జించిన శ్రీ ఆంజనేయం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: ధైర్యం, వినయం, విద్యపై ఉన్న పట్టుదలతో హనుమ సూర్యుని అనుసరించినట్లే మనము లక్ష్యాన్ని నమ్మి నిరంతరం కృషి చేస్తే అసాధ్యమనేదే ఉండదని. మనము ఎంత సామర్థ్యం కలిగి ఉన్నా దాన్ని వినమ్రతతో, సేవాభావంతో ఉపయోగిస్తేనే సమాజానికి మేలు జరుగుతుందని. శక్తి శాసనం కాదు, సేవని. బలం గర్వం కాదు, ధర్మానికి ఆయుధమని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా. ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.